ಹಾಯ್ ಫ್ರೆಂಡ್ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ಶೋಭಾ ಎಸ್ ಜಿ ಚಾನಲ್ಗೆ ಸ್ವಾಗತ ಇದು ನೋ ಡ್ರೆಸ್ ರೀ ಅನಾರ್ಕಲಿ ಡ್ರೆಸ್ಸು ಸಾಡಿದು ನೆಟ್ ಸಾಡಿ ಇತ್ತು ಅದು ಡ್ರೆಸ್ ಹೊಲ್ದೀನಿ ಮ್ಯಾಲಿ ಪಲ್ಲುದ್ದು ಇದು ನಡಿ ಸರಿಗಿಂದು ನೆಕ್ ಇದು ಶೋಲ್ಡರ್ ಅದು ಮಾಡೀನಿ ైతి దొర దుడ్డ పూర సాడీ నెట్ కలర్కి అక్క ఆరెంజ్ కలర్ ఐతి చందన్సతంత ఈరోతి అంత నోడు ప్లీజ్ నన్ను చాలల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ మి వీడియోస్ ఇలా సరీనా కాణోళ్ళు నన్ను మక్క మాట్ ಸಣ್ಣವ್ರದಾರ ಅವ್ರಿಗೆ ಗೊತ್ತಾಗಲ್ಲ ಹಿಂಗೆ ಮಾಡ್ಯಾರು ನೋಡ್ರಿ ఇది వన్ డ్రెస్ అర్గ డ్రెస్ అల్దిన ఇదొందు హజైను కలర్ నెక్కని అప్పు లాడి గిడి హి చందల్దినీ హ్యాంగు కమెంట్ మి ఏ మైకిల్ ధినూ నిల్దు సరియగూ కణు ప్లీజ్ నన్న ఛానల్ సపోర్ట్ మి సబ్స్క్రైబ్ మి ప్యాంటాపు ఒం ప్యాంటు అల్దం ఒడిదారు అంత నోడుహి నేల సపోర్ట్ సబ్స్క్రైబ్ మాది ననగూ ಎಲ್ಲಾ ಕಷ್ಟ ಅನ್ಸುಕ ನೋಡಿ please ಚಾನೆಲ್ ಚಾನೆಲ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ವಿಡಿಯೋ ಇಲ್ಲಿಗೆ ಎಂಡ್ ಮಾಡ್ತಿದ್ದೀನಿ ಬಾಯ್ಫ್ರೆಂಡ್ ನಮಸ್ಕಾರ ಥ್ಯಾಂಕ್ ಯು